Manasa TV news కి స్వాగతం. తాండూరు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చని తీరుని, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అవినీతి బాగోతాన్ని గ్రామ గ్రామాన ప్రజలకి భారతీయ జనతా పార్టీ శ్రేణులు తెలియజేయాలని చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో స్థానిక సంస్థల ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎన్నికలపై ఏర్పాటు చేసిన కార్యశాలలో బీజేపీ పార్టీ శ్రేణులకు ఎంపీ కొండా దిశానిర్దేశం చేశారు. ఇచ్చిన హామీలను, గ్యారంటీలను అమలు చేయడం లేదని విమర్శించారు. 11 సంవత్సరాల ప్రధాని మోడీ పాలనలో గ్రామాల్లో జరిగిన అభివృద్ధి పనులు తదితర వాటి గురించి ప్రజలకు తెలియజేయాలని తెలిపారు. మరుగుదొడ్లు, వైకుంఠధామాలు నిర్మాణం తదితర అభివృద్ధి అంతా కేంద్ర నిధులతో జరిగిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత ప్రజలంతా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. మెజారిటీ స్థానాలలో పార్టీ అభ్యర్థులు గెలుపే లక్ష్యంగా బీజేపీ నాయకులు పనిచేయాలని సూచించారు. ప్రతి పంచాయతీలో పార్టీ అభ్యర్థులు నిలబడతారని వివరించారు. మానస టీవీ ప్రతినిధి బి ఉమేష్, వికారాబాద్ జిల్లా.
అయితే పార్టీ మొట్టమొదటిసారిగా బూత్ కమిటీలని మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేయమని అదే కాకుండా ఒక్కొక్క బూత్లో మనం దాదాపు చివరి లోపల మరి ఇంత పెద్ద ప్రణాళిక ఉంది కాబట్టి మనము నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అయినాక కూడా ఒక గంట కూర్చొని ఇవి ఎవరి ఎన్నికలంటే ఇవి కార్యకర్తల ఎన్నికలు. మరి కార్యకర్తలు ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ లో పెద్ద ఎత్తున వాళ్ళు రాత్రి వాళ్ళు కష్టపడి మరి పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి అలాంటి కార్యకర్తలే ఈరోజు ఎలక్షన్ లో పాల్గొంటున్నారు కాబట్టి కింది స్థాయి కార్యకర్తలు ఎవరైతే వార్డ్ మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మీ అందరికీ కూడా రాష్ట్ర పార్టీ వెన్నంటి ఉంటుంది. కార్యకర్తల ఎలక్షన్లు కాబట్టి మేమందరం కూడా పనిచేస్తామని చెప్పేసి మరి రాష్ట్ర కార్యశాలలో అక్కడ ఉండే మరి రాష్ట్ర నాయకులు కావచ్చు, పార్లమెంటు సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. కాబట్టి ధైర్యంగా దీన్ని క్షేత్రస్థాయిలో మనము ఆలోచన చేసి మరి ఎవరైతే పోటీ చేయాలనుకుంటారో వాళ్ళందరికీ మనము ధైర్యము, భరోసా ఇవ్వాలి. అది రాష్ట్ర పార్టీ మన లక్ష్యం గెలవడం కంటే కూడా మన లక్ష్యం పోటీ చేయడం. ప్రతి వార్డులో ప్రతి మరి సర్పంచ్.
మనం అక్కడ సొసైటీని గెలిపించుకున్నాం. అక్కడ కూడా మనం భారీ మొత్తంలో మెజార్టీ సాధించాం. ఇక్కడ కాంగ్రెస్ తప్ప వేరే పార్టీకి అవకాశం లేనటువంటి పెద్దపల్లి నుండి కూడా మనం 1000 మెజార్టీ ఇచ్చినాం. తాండూరు రూరల్ నుంచి కూడా ఈరోజు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అక్కడ నుంచి 900 పైగా ఇక్కడ ఉన్నటువంటి టౌన్ లో ఈరోజు పూర్తి మొత్తంలో 30 నుంచి 40% పార్టీ వ్యతిరేక ఓట్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ ఓట్లు, అనేక రకాలైన వ్యక్తులు, శక్తులు పార్టీకి ఎదురొడ్డి ఈరోజు కాంగ్రెస్ బీజేపీని గెలిపించొద్దని చెప్పేసి ఈరోజు ఓటులో మెజార్టీ స్థానాలు తీసుకొచ్చినటువంటి చరిత్ర మొన్నటికి మొన్న ఏడు మంది కౌన్సిలర్లు గెలిపించుకున్నాం. వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ మీరే అని చెప్పేసి ప్రజలే చెప్తా ఉన్నారు తాండూరులో. కాబట్టి ఆ దిశగా భారతీయ జనతా పార్టీ వేళ్ళూనుకొని క్షేత్రస్థాయిలో పెద్ద మొత్తంలో పార్టీ జెండా ఎగరేయాలనేటువంటి కసితో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నట్టు. కాబట్టి ఈ యొక్క కార్యశాల ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కార్యకర్తలందరూ కూడా ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా మనం గెలుపు తర్వాత విషయం, నిలబడాలనేటటువంటి ప్రధాన లక్ష్యం చేత ప్రతి గ్రామ పంచాయతీలో ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నిలబడబోతా ఉన్నాడు. ప్రతి ఎంపీటీసీ స్థానం రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే వికారాబాద్ జిల్లానే మెజారిటీ స్థానాలతోటి ఈ రోజు మేము రాష్ట్ర పార్టీకి బహుమతిగా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ప్రజలంతా భారతీయ జనతా పార్టీ వైపు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ సందర్భంలో కాబట్టి ఈ ఎలక్షన్స్ లో వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా కార్యకర్తలను గెలిపించుకునే అవకాశం మొత్తం మన వేదిక పైన ఉన్న మొత్తం పదాధికారుల యొక్క బాధ్యత ఉన్నది. కాబట్టి మన వెనకాల ఇద్దరు రాజ్యసభ సభ్యులు, ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు, రాష్ట్ర పార్టీ మొత్తం కూడా మన వెనకాల ఉంది. కాబట్టి దయచేసి మీ అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ చెప్తున్నా, ఎక్కడ కూడా గ్రూపులు లేకుండా ఎక్కడికక్కడ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పోటీ చేయడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఒకసారి చేతులు ఎత్తండి ప్లీజ్.
34% డెవల్యూషన్ ఫండ్స్ వస్తే ఇప్పుడు అది 44% అయ్యింది. అంటే 10% 11 సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత డెవల్యూషన్ ఫండ్స్ కింద ఈ రాష్ట్రానికి వస్తుంది. ఆ 44% ఉన్నప్పుడు మీరు ఏ రకంగా దాన్ని యూటిలైజ్ చేస్తున్నారు? ఏ రకంగా యూటిలైజ్ చేస్తున్నారు? ఆ డబ్బంతా కూడా పాపం గవర్నమెంట్ ఎంప్లాయీలకు పోవడము, వాళ్ళ శాలరీస్ కిందనే ఇస్తున్నారు. అది కూడా సక్రమంగా ఇస్తున్నారా అంటే అది కూడా ఇవ్వట్లేదు. నోరిప్పితే అబద్ధాలు. కాంగ్రెస్ పార్టీ ఏ లీడర్ అయినా చూడండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద వచ్చినప్పుడు నేను ఎంక్వైరీ కూర్చోబెడతానని అన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క బీఆర్ఎస్ లీడర్ మీదనైనా మీరు యాక్షన్ తీసుకున్నారా? ఎక్కడ కూడా తీసుకోలేదు. 10 సంవత్సరాల కింద బీఆర్ఎస్ ఏ రకంగా మోసం చేసిందో గత 18 నెలల నుండి దానికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది తెలంగాణ ప్రజలకు. కానీ అది తెలుస్తలేదు. ఎక్కడ పోయినా అబద్ధాలు మాట్లాడడం, ఎక్కడ పోయినా వాగ్దానాలు చేయడం, కానీ ఒక్క వాగ్దానం కూడా నిజం చేయట్లేదు.
బీజేపీ మాటలు తక్కువ, పని ఎక్కువ చేస్తారు.
అటువంటప్పుడు ఈ రాజకీయ వాతావరణంలో ఈ రాష్ట్రంలో విపరీతంగా ఖరాబ్ అయిపోయింది గత 10 ఏళ్ల. అటువంటి పరిస్థితుల మనకు ఓటేసిందంటే ప్రజల మన మీద నమ్మకం ఉందని. కొందరు పార్టీ అభ్యర్థం కొరకు మేము 2 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తాము అని మన పార్టీ పెద్దలకు చెప్తే, బీజేపీ పార్టీకి ఇన్సూరెన్స్ 5 లక్షల ఇన్సూరెన్స్ కొరకు జాయిన్ కావద్దు, వాళ్ళకి సిద్ధాంతం నచ్చితే మన పార్టీ నచ్చితేనే జాయిన్ కావాలి, మనకేం అవసరం లేదన్నారు. నాకు నమ్మకం వచ్చింది, మన ప్రాంత ప్రజలకు తెలుసు నమ్మకము నిజంగానే వాళ్ళు చూసిండ్రు 10 ఏళ్ళు. ఇప్పుడు మార్పు కోరుతున్నారు. ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మొద్దో వాళ్ళు గుర్తించిండ్రు. ఈ వాతావరణం మనము మంచిగా పనిచేసుకుంటే తప్పనిసరిగా గెలవాలి. కానీ అన్ని పార్టీల సమస్యలు ఉంటాయి, మన పార్టీలు కూడా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు నువ్వో తీరు ఆలోచన, నేనో తీరు ఆలోచన ఉండొచ్చు, నువ్వో గ్రూప్ నేనో గ్రూప్ ఉండొచ్చు. ఇవి ఎక్కడ ఉంటాయంటే ఎక్కువ సమస్యలు ఎక్కడనైతే పార్టీ బలంగా ఉంటుందో అక్కడ ఉండే, పార్టీ వీక్ ఉన్న దగ్గరనే. ఎందుకు నేను మొన్న కూడా చెప్పినాను ఏంటంటే, మన వికారాబాద్ జిల్లాకు వస్తే అందరూ మంచిగా ఉంటారు, నాతోటే అందరూ మంచిగా ఉంటారు, అందుకే నేను గెలిచిన, ప్రతి ఒక్కరు నా కొరకు పనిచేసి. కానీ వికారాబాద్ జిల్లాకు వస్తే అంత మంచి కార్యకర్తలు ఉన్నా కూడా ఇది రాజకీయ పార్టీ తిరిగా వికారాబాద్ జిల్లా బీజేపీ.
మీ మీ స్థానాల్లో నిలబడవలసిందిగా కోరుతున్నాను.
సభ జనగణమన అందరూ పాడవలసిందిగా కోరుతున్నాను.
జాతీయ గీతంతో కార్యక్రమం ముగింపు ఉంటుంది.